Welcome to my channel. ఈ వీడియోలో మనం జనరల్ సైన్స్ విభాగం నుంచి గతంలో వచ్చినటువంటి ప్రశ్నలను చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, కేవలం ఏఈ కావచ్చు, డిఎస్సి కావచ్చు, గ్రూప్స్లో కావచ్చు వచ్చినటువంటి ప్రశ్నలు మాత్రమే నేను ఇందులో ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. మానవ శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయి? రెండు వేల ఏడు ఏఈలో వచ్చినటువంటి ప్రశ్న ఇది. మానవ శరీరంలో రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. మానవ శరీరంలో అతి కఠినమైన భాగం రెండు వేల ఎనిమిదిలో వచ్చినటువంటి ప్రశ్న ఇది. రెండు వేల ఎనిమిదిలో ఏఎస్ఓలో వచ్చినటువంటి ప్రశ్న. ఎనామిల్ అనేది మానవ శరీరంలో అతి కఠినమైనటువంటి భాగం. చెవుల్లో మొత్తం ఎన్ని ఎముకలు ఉంటాయి? రెండు వేల ఎనిమిదిలో వచ్చినటువంటి ప్రశ్న. చెవుల్లో మొత్తం ఆరు ఎముకలు ఉంటాయి. దంతక్షయాన్ని అరికట్టడానికి నీటి సరఫరాలో కలిపే రసాయన పదార్థం ఏమిటి? గ్రూప్ టూ రెండు వేల సంవత్సరంలో వచ్చినటువంటి ఈ ప్రశ్న. ఫ్లోరైడ్ అనే పదార్థం దంతక్షయాన్ని అరికట్టడానికి నీటి సరఫరాలో వాడడం జరుగుతుంది. అదేవిధంగా పాలల్లోని చక్కెర జేఎల్లో లాక్టోజ్ ఉంటుంది. పాలల్లో చక్కెరను లాక్టోజ్ అంటారు. సుక్రోజ్ గ్లూకోజ్ కన్ఫ్యూజ్ అవ్వడం జరుగుతుంది, లాక్టోజ్ గుర్తుపెట్టుకోవాలి. పాలు అంటే ఏమిటి? గ్రూప్ వన్ క్వశ్చన్ ఇది. కొవ్వు విస్తరించి ఉన్న నీరును పాలు అంటారు. పాలల్లో కొవ్వు శాతం ఏ సమయంలో తగ్గుతుంది? టూ థౌజండ్ నైన్ ఏఈ వేసవి కాలంలో తగ్గుతుంది. ఆవు పాలు పసుపు రంగులో ఉండడానికి కారణం? గ్రూప్ టూ టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చినటువంటి ప్రశ్న ఇది. ఏంటి కారణం? రైబోఫ్లావిన్ ఉండడం వల్ల ఆవు పాలు మనకు పసుపు రంగులో కనిపిస్తుంది. పసుపు రంగులో కనిపించడానికి కారణం రైబోఫ్లావిన్ పసుపు రంగులో కనిపిస్తుంది మనకి. కండరాలకు వచ్చే క్యాన్సర్ ఏది? Group one two thousand three.
సార్కోమా అనే క్యాన్సర్ కండరాలకు వస్తుంది. నేత్రదానంలో దాత తన కంటిలోని ఏ భాగాన్ని దానం చేస్తాడు? గ్రూప్ వన్ క్వశ్చన్ ఇది కూడా. ఏ భాగాన్ని చేస్తాడు? కార్నియా భాగాన్ని. పాలిష్ చేసిన బియ్యాన్ని ఎక్కువగా తీసుకుంటే ఏ విటమిన్ లోపిస్తుంది? ఏ విటమిన్ లోపిస్తుంది? డిప్యూటీ ఈఓ క్వశ్చన్ వచ్చినటువంటి క్వశ్చన్ ఇది రెండు వేల ఎనిమిదిలో. బి వన్ విటమిన్ లోపించడం జరుగుతుంది. దేనివల్ల? పాలిష్ చేసిన బియ్యాన్ని ఎక్కువగా తీసుకుంటే. రిపీటెడ్గా చదువుతున్నా, జాగ్రత్తగా వింటే గుర్తుంటుంది, సరిపోతుంది. ఏ విటమిన్ లోపం వల్ల చిగుళ్ళ నుంచి రక్తస్రావం అవుతుంది అని అంటే సి విటమిన్ లోపం వల్ల అవుతుంది. తాడు రక్తం అంటే ఏమిటి? గ్రూప్ టూ క్వశ్చన్ ఇది. మాయాకాండ కణాల నుంచి వృద్ధి చేసిన రక్తం తాడు రక్తం అంటారు. హెమోగ్లోబిన్లో ఉండే లోహం ఏమిటి? హిమోగ్లోబిన్లో ఏ లోహం ఉంటుంది? ఐరన్, ఇనుము ఉండడం జరుగుతుంది. రిపీటెడ్గా వచ్చింది ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్లో రెండు సార్లు రావడం జరిగింది ఈ ప్రశ్న. ఫేస్ మేకర్ దేనికి సంబంధించినది? Group one two thousand ten గుండెకు సంబంధించినది. రక్తం ఒక colloid. Group one two thousand టెన్లో వచ్చినటువంటి ప్రశ్న, రక్తం ఒక కొలాయిడ్. శిశువు పితృత్వాన్ని నిర్ధారించేందుకు ఏ పరీక్ష నిర్వహిస్తారు? సివిల్స్ టూ థౌజండ్ టెన్లో వచ్చినటువంటి ప్రశ్న. డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ నిర్వహిస్తారు. ఏబి రక్త గ్రూపుకు చెందిన ఒక వ్యక్తిని విశ్వగ్రహిత అని ఎందుకంటారు? Group one two thousand seven. ప్రతిరక్షకాలు లేనందువల్ల ఏబి రక్తపు గ్రూపుకు చెందినటువంటి వ్యక్తికి ఏ ర ఏ గ్రూపు రక్తమైనా స్వీకరించే అవకాశం ఉంది. అందుకే ఈయనను విశ్వగ్రహిత అని అంటారు. అన్ని రకాల గ్రూపు ఈ యొక్క ఏబి రక్త గ్రూపుకు చెందిన వారికి పనిచేస్తుంది. శిర రక్తాన్ని ఆక్సిజన్ కోసం ఊపిరితిత్తులకు చేరవేసేది? Group two two thousand eight.
పుప్పుస ధమనులు సిర రక్తాన్ని ఆక్సిజన్ కోసం ఊపిరితిత్తులకు చేరవేస్తుంది. చాలా కీటకాలు గాలిని సంగ్రహించే పద్ధతి ట్రాకియల్ వ్యవస్థ ద్వారా చాలా కీటకాలు గాలిని సంగ్రహిస్తుంది. బయోగ్యాస్లోని ప్రధాన అంశం మిథేన్ బయోగ్యాస్లో ఉండడం జరుగుతుంది. ఆక్సిజన్ లేకుండా ఒక జైవిక పదార్థాన్ని విచ్ఛిన్నం చేయడం ద్వారా ఏ వాయువును ఉత్పత్తి చేయవచ్చు? గ్రూప్ టూ రెండు వేల ఒకటిలో వచ్చినటువంటి క్వశ్చన్ ఇది. బొగ్గు పులుసు వాయువును ఉత్పత్తి చేయవచ్చు. ఆల్కహాల్ను తయారు చేయడానికి ఏది అవసరం? ఏది అవసరం? శిలీంధ్రాలు, ఈస్ట్ కణాలు ఆల్కహాల్ తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. పురుషుడి గొంతు కంటే స్త్రీ గొంతు కీచుగా ఉంటుంది ఎందుకు? Assistant motor vehicle two thousand నైన్లో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లో టూ థౌజండ్ నైన్లో అడిగినటువంటి ప్రశ్న. అల్పకంపన పరిమితి ఉండడం వల్ల ఆ విధంగా ఉంటుంది. సిలికోసిస్ వ్యాధి ఏ అవయవానికి సంక్రమిస్తుంది? ఊపిరితిత్తులకు సంక్రమించేటటువంటి వ్యాధి సిలికోసిస్. మొదటిసారిగా కృత్రిమ తయారు చేసిన జీవ సమ్మేళనం యూరియా అనేది మొదటిసారిగా కృత్రిమంగా తయారు చేసినటువంటి జీవ సమ్మేళనం ఏది? యూరియా. సాధారణంగా మూత్రం ద్వారా విసర్జితమయ్యే పదార్థం ఏది? క్రియాటిన్ అనే పదార్థం సాధారణంగా మూత్రం ద్వారా విసర్జితమవుతుంది. మానవ కిడ్నీలో ఏర్పడే రాళ్లలో అధికంగా ఉండేది ఏది? కాల్షియం ఆక్సలేట్ అధికంగా ఉంటుంది మానవ కిడ్నీలలో. రాళ్ల సైజు కూడా పెరగడం జరుగుతుంది దీనివల్ల. కాబట్టి ఈ కాల్షియం ఆక్సలేట్ లేనటువంటి ఫుడ్ను తీసుకోవాలని డాక్టర్ సూచించడం జరుగుతుంది.
మూత్రపిండాలలో ఏ భాగంలో మూత్రం వడపోత అవుతుంది? ఏ భాగంలో అవుతుంది? వృక్కం వృక్కంలో వడపోత అవుతుంది. మానవ మూత్రపిండంలోని యూరియా తయారయ్యే భాగం గ్రూప్ టూలో వచ్చినటువంటి ప్రశ్న. కాలేయంలో. మానవ మూత్రపిండంలోని యూరియా తయారయ్యే భాగం ఎక్కడ అని అంటే కాలేయంలో. గ్రూప్ టూలో వచ్చినటువంటి క్వశ్చన్ ఇది. ముప్పై క్వశ్చన్లు ఇందులో డిస్కస్ చేయడం జరిగింది. మరి పార్ట్ టూలో మిగతా ప్రశ్నలు పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.